నమస్కారం, welcome to JP News. దిత్వా తుఫాన్ ప్రభావంపై వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణ ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తుఫాన్ కారణంగా తాజాగా ఏర్పడిన వరద పరిస్థితులు, ప్రజా ఆరోగ్యం, పశు పంటల నష్టం, రోడ్డు, రహదారులు మరియు భవనాల స్థితిగతులపై సమీక్షతో పాటు ప్రజలకు త్వరితగతిన సహాయ చర్యలు అందించే విధానంపై చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామకృష్ణ మాట్లాడుతూ బాధిత ప్రాంతాల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రజా ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని వైద్య, ప్రజా ఆరోగ్య అధికారులను ఆదేశించారు. అలాగే ఇరిగేషన్, ఆర్డబ్ల్యూఎస్ అధికారులను వరద నీటి మట్టాలు, వాటర్ పొల్యూషన్ పరిస్థితులపై ఎప్పటికప్పుడు పూర్తి నివేదికతో ఉండాలని సూచించారు. వ్యవసాయ శాఖ అధికారులతో రైతుల పంట నష్టం, విత్తనాలు, ఎరువుల లభ్యతపై వివరాలు తెలుసుకున్నారు. రోడ్లు, భవనాల శాఖలకు రహదారుల పునరుద్ధరణ చర్యలను త్వరితగతిన చేపట్టాలని ఆదేశించారు. ఈ సమావేశంలో విశిష్ట అతిథులుగా డీసీఎంఎస్ చైర్మన్ గంగోటి నాగేశ్వరరావు, రాష్ట్ర చేనేత కార్పొరేషన్ డైరెక్టర్ శ్రీరామదాసు గంగాధర్, మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజా శివారెడ్డి, పట్టణ అధ్యక్షుడు అవ్వారు సత్యనారాయణ, municipal commissioner Venkatramireddy, MPDO Gunasekhar Reddy, 9th battalion DSP K Ramakrishna, Venkatagiri circle inspector AV Ramana, 9th battalion RI Venkateswarlu, SDRF బృందం, అన్ని శాఖల అధికారులు, ప్రజాబంధు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వర్షాలకి కానీ కొన్ని కల్వర్ట్స్ దెబ్బతిన్నాయి సార్, పరవ కాలువలు అవన్నీ కూడా. వాటికి సంబంధించి ప్రికాషనరీగా మనం 2017లో చెరువులకి మనం మీ పీరియడ్లో చేసాం సార్ చెరువులు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక చెరువు కూడా ట్యాంక్ బండ్ చేయలేదు. కానీ అప్పుడు మనం చేసిన దానివల్ల నిలబడినాయి. కొన్ని ప్రికాషనరీగా ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేదానికి కొన్ని ప్రపోజల్స్ మన వెంకటగిరి మండలంలో ఒక 64 చెరువులకు వచ్చేసి 4,20,00,000కి ప్రపోజల్స్ పెట్టాము సార్. డ్యామేజెస్ అయినటివి మనం చేయకపోతే డ్యామేజ్ అవుతాయని వర్క్స్ని ఐడెంటిఫై చేసాం సార్. అవి వచ్చేసేసి మా ఎస్సీ గారి దగ్గరికి వెళ్ళి ఉన్నాయి. అవి త్వరలో శాంక్షన్స్ అవుతాయి సార్. రాబోయే సీజన్లో, నెక్స్ట్ సీజన్లో అవి పూర్తి చేస్తాం సార్. ఇంకా ట్యాంక్స్ సంబంధించి అయితే సార్ 12 కోట్లు వచ్చేసేసి మన 3 మండలాలు తిరుపతి జిల్లా చెప్పాను సార్ అది మీరు. తర్వాత సెకండ్ లిస్ట్లో పెట్టున్నాం సార్. ఇంకా ట్యాంక్స్కి సంబంధించి అయితే మటుకు అన్ని అలర్ట్గా చూసుకుంటున్నాం సార్. ట్యాంక్స్ బండ్స్ అయితే మటుకు ప్రాబ్లం లేకుండా అవసరమైతే నెక్స్ట్ సీజన్లో అవన్నీ కూడా పూర్తి చేస్తాను ప్రయత్నం సార్. ఇంకా కోఆర్డినేట్ చేసుకున్నాం సార్. మామూలుగా సిఐ గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ కూడా కాజ్వేల్ కాడ అదంతా కూడా మేము అలర్ట్గానే ఉన్నాము. కానీ ఏవి కూడా ఈ సంవత్సరం ఏంటంటే మన కైవల్య కానీ గొడ్డేరు కూడా 10 to 15% దాటి ఓవర్ఫ్లో కాలేదు సార్. ఇప్పటికైతే మామూలు ప్రాబ్లం లేదు.
2 కోట్ల వరకు రెస్టరేషన్ ప్రపోజల్ పెట్టాము. ఫ్లడ్ డ్యామేజ్ టెంపరీ రెస్టరేషన్కి, పర్మనెంట్ రెస్టరేషన్. ఈ కొద్దేరు వాగు మీద కూడా హెచ్ఎల్బీస్ కూడా ఆల్రెడీ మనం మొత్తం పంపించాం సార్. బుడేరు వాగు కంపాల దగ్గర, తర్వాత పాలెంకోట దగ్గరికి, తర్వాత మన కుజ్జాబడి 3 హెచ్ఎల్బీస్ దాదాపుగా 11 కోట్లు పంపించాం సార్. అవి కూడా కొన్ని ప్రపోజల్స్ ఇవ్వమన్నారు. టెంపరీ రిస్టరేషన్ కూడా పర్మనెంట్ రిస్టరేషన్కి ప్రపోజల్స్ ఉన్నాయి. టెంపరీగా మనకు ఒక 80 ల్యాక్స్ వరకు ఈ డ్యామేజ్కి, ఫ్లడ్ డ్యామేజ్కి 80 ల్యాక్స్ వరకు ఇమీడియట్గా మేము మార్నింగే పంపించాము. తర్వాత ఈ నాయుడుపేట డిపిఆర్ స్టార్ట్ మెటీరియల్ తోలుకున్నారు సార్.
మరి స్టార్ట్ చేసి
3 డేస్ బ్యాక్ ఈ గారు కూడా వచ్చారు. స్టార్ట్
వారం రోజులు ఇప్పుడు ఆ గుంటలు గుంటున్నారు నీళ్లు, ఆ గుంటల్లో పడ్డవాళ్ళు పడ్డవాళ్ళు ప్రమాదాలు ఉన్నాయి.
అవును సార్, వాళ్ళు మెషిన్తో తెప్పించి లెవెల్ చేసి
కరెక్టే ముందు ఆ గుంటన పూర్తి తర్వాత రోడ్డు ఏమని చెప్పు. ఫస్ట్ వాళ్ళ గుంటకే వేయచ్చు కదా,
మొన్న. అవును సార్, 4 డేస్ బ్యాక్ మెటీరియల్ కూడా వచ్చింది
మెటల్ ఏమని చెప్పు.
ఓ బ్రదరు, తిరగబాకండి.
సార్. అది చాలా ప్రాబ్లం అది, మరి మిషన్ వేరే మిషన్ పెట్టి చేస్తారు. ఇక్కడ దాకా వెళ్ళింది.
కాదు సార్, ఆ గుంటలన్న పూడిస్తే కొంతవరకన్నా ఇప్పుడు
బాలాయపల్లి సెంటర్లో కూడా ప్రాబ్లం చేస్తున్నారు సార్ వాళ్ళు. ఎట్టి బస్సులో ఎందుకంటే ఈ నెలాఖరికి వాళ్ళు ఈఓటీ పీరియడ్ కంప్లీట్ అయిపోతుంది సార్. ఈ నెలాఖరికి చేయకపోతే మేము నోటీస్ కూడా ఇచ్చాం సార్. 1 వీక్ బ్యాక్ నోటీస్ కూడా ఇచ్చాం. చేయిస్తాం సార్,
వర్షానికి ముందే చేస్తున్నాడు ఆయన. మీరు అడగాలి, ఎంట పడాలి కదా.
ఎంట పడుతున్నాం సార్, చేస్తారు సార్ కంపల్సరీ చేస్తారు. ఈ నెలాఖరులో 1 కిలోమీటర్ వేస్తాను, మాటుపడి వరకు చేస్తాం ప్రామిస్ చేశారు.
తిరుపతి చేస్తున్నాడు సార్. నెలాఖరికి 1 కిలోమీటర్ మెన్ అండ్ మెటీరియల్ ఉండేవాడు 1 కిలోమీటర్ అంతలో కంపెనీ 1 కిలోమీటర్ వేస్తే
కాదు కాదు, 1 కిలోమీటర్ కదా.
ఈ నెలాఖరులోపు మాటుపడి వరకు అంటే 3 కిలోమీటర్స్ వస్తుంది సార్.
మేమందరం పోయి ఆ రోడ్డు మీద కూర్చొని ధర్నా అన్నా చేస్తాం సార్.
చేసామమ్మా. అప్పుడు
నిజంగానే 6 ఇయర్స్ నుంచి ఎట్లా వెళ్ళాలి అసలుకి?
మేము మేడం రిమైండర్ ఇస్తాం, నోటీస్ ఇస్తాం మేడం.
వెంకటగిరి నుంచి వెళ్ళే వాళ్ళు
నోటీస్ 10 డేస్ నుంచి ఫోన్ చేస్తాం.
అడిగినప్పుడు అలా పక్కకు పోతారు, వదిలేస్తారు, మళ్ళీ అసలు పట్టించుకోరు. జనాభా ఎట్లయినా పోయినా నాకు ఇబ్బంది కదా.
ధర్నా చేసిన ఒకప్పుడు ధర్నా చేసిన మళ్ళీ ధర్నా చేయాల్సిన పరిస్థితి మాకు.
లేదులే మేడం, ఈ మంత్ ఎండింగ్ లేకపోతే వర్క్ క్యాన్సిల్ చేసే ప్రపోజల్ కూడా ఎస్సీ గారి నుంచి సి గారికి
కిలోమీటర్ వేయాలి, ఫస్ట్ స్టార్ట్ చేయండి.
అంతే కదా, అంతే కదా సార్. మరి చేయకపోతే పబ్లిక్
అది కాదు, ఫస్ట్ స్టార్ట్ చేయండి.
అన్న ఇంకా 7 కిలోమీటర్లు ఉంది. నువ్వు 1 కిలోమీటర్ ఒక నెలకేస్తే ఇన్ని సంవత్సరం పడుతుందా? ఏం సార్ ఇది చెప్పేదానికన్నా ఉండాలి కదా సార్.
అంటే పాత బియ్యం వేసిన తర్వాత బీసీ మీద కూడా వేయాలి సార్. మనం 3 కిలోమీటర్లు వేస్తాం కదా.
ఇప్పుడు మన 3 కిలోమీటర్లు 8 రోజులు 7 రోజులు వేశారు కదా, అదే విధంగా వేయచ్చు.
అంకుల్, ఆ 3 కిలోమీటర్లు 3 సంవత్సరాలు వేశారు. ఈ 7 కిలోమీటర్లు 7 సంవత్సరాలు చేస్తారు.
లేదు మేడం, లేదు, చేయకపోతే వర్క్ వేరే అడ్జస్ట్ చేసేస్తాం. చాలా జరిగింది ఎన్డీపీ వర్క్లు కానీ.
ఇప్పుడు ఏమంటే నేను చెప్పేది మైనింగ్ ప్రాబ్లం ఉండింది, మైనింగ్ కూడా క్లియర్ చేసాము, వెంటనే స్టార్ట్ చేస్తా అన్నాడు.
లేదంటే ఈ స్కీమ్లే పెట్టాం సార్. అయితే
అడగండి, కిలోమీటర్ అంతా కాదు, ఫస్ట్ స్టార్ట్ చేసి కంటిన్యూ చేయమని చెప్పండి. దాన్ని ప్లాన్ చేసి కోరుకుందాం.
సభను అలంకరించిన ఎమ్మెల్యే గారికి, ఎంపీపీ గారికి, అదేవిధంగా ఇక్కడ సభని అలంకరించిన పోల్స్ డ్యామేజ్ అలాంటివి ఏం కాలేదు సార్. నైట్ మన స్టాఫ్ని సబ్స్టేషన్లో పెట్టి 3 డేస్ వాచ్ చేస్తూ అక్కడ ఎక్కడ ఇంటరప్షన్ లేకుండా చూసాం సార్. ఒక 8 ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినాయి, ఇమీడియట్లీ మార్చేసాము. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా చూసాం సార్. లాస్ట్ ముంతా తుఫాన్లో 80 ట్రాన్స్ఫార్మర్ కాలిపోయినాయి, అవన్నీ మార్చాం సార్. దశల వారీగా మార్చి కన్జ్యూమర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాం సార్. అంతే సార్.
మనకి ఈ వర్షాల వల్ల, ఇంతకుముందు వచ్చిన ముంతా తుఫాన్ వల్ల కానీ ఇప్పుడు వల్ల కానీ ఎటువంటి సోర్సెస్ మనకి సబ్మర్జ్ అవ్వలేదు సార్. ఎటువంటి వాటర్ ప్రాబ్లం కూడా దానివల్ల ఇంటరప్షన్ లేదు. పవర్ ఇంటరప్షన్స్ కూడా ఈసారి లేకపోవడం వల్ల మనకి వాటర్ ఇంటరప్షన్స్ ఎక్కడ రాలేదు సార్. డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఎటువంటి లేదు. కాకపోతే ఈ వానలు అయిపోయిన తర్వాత మనం అన్ని సోర్సెస్ కూడా వాటర్ శాంపుల్స్ ఒకసారి చెక్ చేసి ఎటువంటి కంటామినేషన్ లేకుండా చూసుకుంటాం సార్. ఆ రకంగా ప్రికాషన్స్ తీసుకుంటాం సార్. అలానే ఎటువంటి లీకేజెస్ అవి కూడా లేకుండా చేస్తాము. అలానే మనకి మీన్ వైల్ ఏంటంటే ఎస్డిఎస్ వర్కుల్లో మన వెంకటగిరి మండలంలో ఒక 9 లక్షల వర్కులు రీసెంట్గా తమ దృష్టికి తీసుకురావడం జరిగింది సార్. అలానే పిఎంహెచ్ఏ వర్కులు కూడా 65 లక్షలు మనకి శాంక్షన్ అవ్వడం. అవును sir, Venkatagiri rural sir. Drainages కూడా మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. పిఎంజే వర్కులు అన్ని డ్రైనేజెస్ సార్. ఎస్డిఎస్ వర్కులు ఏంటంటే బోర్వెల్స్, ఈ పైప్ లైన్స్, మోటార్స్ ఇవి సార్ శాంక్షన్ అవ్వడం జరిగింది. అలానే డక్కిల్లో కూడా మనకి ఎస్డిఎస్ వర్క్లో ఒక 6 లక్షలు, అలానే పిఎంజే వర్క్ 40 లక్షలు మనకి శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. అలానే బాలాయపల్లిలో కూడా మనకి 20 లక్షలు పిఎంజీవై, అలానే ఎస్డిఎస్లో 10 లాక్స్ శాంక్షన్ అవ్వడం జరిగింది సార్. అవి వివిధ దశల్లో ఉన్నాయి, స్టార్ట్ చేపిస్తున్నాం సార్. ప్రస్తుతానికైతే ఎటువంటి ఇష్యూస్ లేవు సార్. డ్యామేజెస్ కూడా ఎటువంటి వర్షాల వల్ల లేవు sir. Thank you sir.
పెద్దలకి, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాతోటి అధికారులందరికీ కూడా వ్యవసాయ శాఖ తరఫున నమస్కారములు. ముఖ్యంగా వ్యవసాయ శాఖ తరఫున చూసుకున్నట్లయితే దాదాపు 6,845 ఎకరాలు అనేది నార్మల్ ఏరియాగాను ఈ 1400 ఎకర్స్ వరకు కూడా మనకి నాట్లు అనేది జరగడం జరిగింది సార్. మండలంలో నార్మల్ అంతా కూడా అప్ టు 130 హెక్టార్స్ వరకు నార్మల్ వేసి ఉన్నారు. రైతు సేవా కేంద్రాలకు సంబంధించి 14 ఉన్నాయి సార్ మా దగ్గర. 12 రూరల్, 2 అర్బన్ ఉన్నాయి సార్. ఈ 14 ఆర్ఎస్కేస్లో కూడా అందరికీ నార్మల్ యాజమాన్య పద్ధతుల గురించి కూడా అవగాహన కల్పించాం సార్. ఈ దిత్వా తుఫాన్ వల్ల మాకు ఎలాంటి నష్టం అయితే లేదు సార్. ఇది ఒక రకంగా చెప్పాలంటే మన ఈ ఇరిగేషన్ సార్ చెప్పినట్లు చెరువులంతా కూడా నిండి మాకు ఈ యొక్క వ్యవసాయానికి సంబంధించి పంట పెట్టుకునేదానికి నాట్లు ముమ్మరంగా జరిగేదానికి మాకు మంచిగా ఉపయోగపడుతుంది సార్. ఇవన్నీ కూడా ఈ వర్షం వల్ల అయితే ఎలాంటి నష్టం అనేది జరగలేదు.
అదేవిధంగా మాకు రైతన్న మీకోసం ప్రోగ్రామ్ అనేది లాస్ట్ వీక్ అంతా కూడా వారోత్సవాలు జరిగాయి సార్. ఇందులో మీ పార్టిసిపేషన్ కూడా మాకు ప్రధానంగా జరిగింది సార్. దానికి స్పెషల్గా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్. అదేవిధంగా ఇది రైతన్న మీకోసంలో భాగంగా మాకు వారోత్సవాలు అయిపోయినాయి. రేపు ఈ యొక్క వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేయమని మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు సార్. వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేయమన్నారు సార్. ప్రతి రైతు సేవా కేంద్రంలో ఈ యొక్క వర్క్షాప్ అనేది రేపు అందరూ మ్యాండేటరీగా సార్, రేపే సార్, 3వ తారీఖు ప్రతి రైతు సేవా కేంద్రంలో అందరూ పెద్దలందరూ ఇక్కడే ఉన్నారు కనుక అందరికీ కూడా ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను సార్.
ఐదా?
ఈ రైతన్న మీకోసంలో భాగంగా ఈ లాస్ట్ వీక్ అంతా కూడా ఈ ప్రోగ్రామ్ అని మనం కండక్ట్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా లాస్ట్ వర్క్షాప్ అనేది రేపు జరుగుతుంది సార్. ప్రతి రైతు సేవా కేంద్రంలో అన్ని దగ్గర ఈ యొక్క ప్రోగ్రామ్ అనేది కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది సార్. రైతన్న మీకోసంలో ఈ యొక్క వర్క్షాప్లో ఈ యాక్షన్ ప్లాన్ ఒకటి కూడా మేము తయారు చేయడం జరుగుతుంది. ఈ సీజన్కి రేపు ఖరీఫ్, నెక్స్ట్ రబీ కూడా ఈ 3 సీజన్స్కి మనము ఎలాంటి చర్యలు తీసుకుంటే మనకి ప్రొడక్షన్ లెవెల్స్ అనేది ఇంక్రీజ్ అవ్వడం అనేది ఉంటుంది అని తెలియజేయడం కోసంగా మొత్తము ఆర్ఎస్కే పరిధిలో ఈ యాక్షన్ ప్లాన్ కూడా ఒకటి చేయడం జరుగుతుంది సార్. ఇది సార్ దిత్వా తుఫాన్కి సంబంధించి అయితే మా వ్యవసాయ శాఖ తరఫున ఎలాంటి కూడా నష్టం అయితే లేదు sir. Thank you sir. It is submitted for information. మీ యొక్క అనుమతితో జిల్లా స్థాయిలో మనకి ఇప్పటి వరకు అయితే ఎలాంటి కొరత లేదు సార్. యూరియా సమృద్ధిగా ఉంది. మీ యొక్క చొరవతో అందరూ కూడా రైతులందరికీ కూడా మేము అందించేందుకు సిద్ధంగా ఉన్నాం సార్. మీరు కూడా మా విషయంలో వ్యవసాయ శాఖ తరఫున జిల్లా అధికారులతో అందరితో కూడా మాట్లాడి మంచిగా తెప్పించారు సార్. ఇంకా కూడా ఇస్తామని చెప్పారు. మనం వేసినటువంటి మనము మన ఏరియాకి విస్తీర్ణానికి, పంట విస్తీర్ణానికి తగినంత కావాలి మోతాదులో అనేసి మీ అందరికి కూడా మీ తరఫున నివేదికలన్నీ కూడా జిల్లా అధికారులకు తెలియజేయడం జరిగింది సార్. దాని ప్రకారంగా మీ తరఫున మా వ్యవసాయానికి సంబంధించి రైతులందరికీ యూరియా కొరత లేకుండా ఇస్తున్నందుకు ప్రత్యేకంగా సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను sir. Very very thankful sir. Thank you sir.
ఇప్పుడు ఎకరాకి 3 బస్తాల లెక్కన Government ఇస్తుంది.
Yes sir. అవును సార్.
మంత్రితో మాట్లాడే ఈరోజు మేము 5 బస్తాలు 6 బస్తాలు వేస్తున్నారు, అవునా?
Sir. Yes sir. Yes sir.
కాబట్టి 3 బస్తాల లెక్కన ముందు ఇచ్చాను, తర్వాత మళ్ళీ ప్రయత్నం చేద్దాం.
Yes sir. Okay sir. 3 విడతలుగా 3 బ్యాగులు ఎకరానికి ప్రభుత్వము ఇచ్చిన అనుమతులు, ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా మనము పాటించాల్సిన సూచనలన్నీ కూడా పాటించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎమ్మెల్యే సార్ చెప్పినట్టు, మాకు జిల్లా అధికారులు చెప్పినట్టు ఎకరానికి 3 బ్యాగులు ఖచ్చితంగా అందరికీ మేము అందించేందుకు ప్రభుత్వం తరఫున సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం sir. Thank you sir.
మేడం, మన గౌరవ శాసనసభ్యులు గారు చెప్పినట్టు 3 బస్తాలు ఇవ్వమన్నారు. ఆయన సార్ చెప్పింది మంచిది, రైతులు కూడా ఆతృతగా ఉన్నారు. కానీ వ్యవసాయ శాఖ వాళ్ళు మార్కెట్ వాళ్ళు కంటెస్ట్ చేసి 3 ఇప్పుడు ఒక నేను సింగిల్ విండో ప్రెసిడెంట్ని ఒక బస్తానే ఇచ్చిన ఎకరాకి 2 ఇస్తే కూడా ఇంకా ఆయన చెప్పినట్టు ఇంకా సంతోషమే. మిగిలిన 2 ఇచ్చేస్తే కూడా ఇవ్వాలంటే మార్కెట్ వాళ్ళు అలాట్ చేయాలంటే జేడీఏ ప్రసాదరావు గారు పర్మిషన్ ఇవ్వాలి. దానికి ఎమ్మెల్యే గారు అగ్రికల్చర్ వాళ్ళు కోఆపరేట్ చేసుకుని చెప్పాలి. ఇంకొకటి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉన్నారండి ఇక్కడ, ఎంఆర్ఓ ఉన్నారా? ఎంఆర్ఓ లేకపోయినా కూడా నేను ఆన్ the రికార్డ్గా చెప్తున్నాను. అంటే అగ్రికల్చర్ వాళ్ళకి ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళకి సంబంధించిన చిన్న సమస్య, మీరు ఈ ఏఈ వాళ్ళ ద్వారా కార్డులు ఇస్తున్నారు. కార్డు ఇస్తే ఎకరాకి బస్తా ఇవ్వమంటున్నారు కదా. నాకు పాస్బుక్ ఉంది, నేను తీసుకుంటా. ఈయనకి డాక్యుమెంట్ ఉంటుంది, ఈయన తీసుకుంటారు. మీకు ఇంకేదైనా ఆన్లైన్లో తీసుకుంటారు. మామూలు చాలామంది కూడా గత 10 సంవత్సరాలు కూడా సాగు చేసుకుంటుండి అరెకరో ఎకరో 2 ఎకరాలు సాగు చేసుకుంటుంటే వాళ్ళకి ఏ ఎవిడెన్స్ లేదు. దానికి నేనేం చెప్పానంటే రెవెన్యూ లేదు, ఒక్క నిమిషం, I witness ద్వారా ఒక విఆర్ఓ గారు దాన్ని ఐ విట్నెస్తో ఇతను ఈ పొలం సాగు చేసుకుంటున్నాడు అంటే మీ విఏఓలు ఏఈఓలు దాన్ని ఐడెంటిఫై చేసి కార్డు ఇస్తే ఇప్పుడు వాళ్ళు సతమతం అవుతున్నారు. మధ్యలో పెద్ద పెద్ద బడా రైతులు మామూలు రైతులు ఎత్తుకుని వెళ్ళిపోతున్నారు. పాపం బీదాసాదా సాగు చేసుకునే వాళ్ళు వాళ్ళకి లారీలు కాడో సొసైటీ గొడవలు కూడా నిలబడుకుని నిరీక్షిస్తున్నారు. కాబట్టి ఈ పరిష్కారం కన్నా మీరు మొత్తం
ఈ సమస్య ఇప్పుడు చెప్పాను, మంత్రి చెప్పాను, చెప్పడమే కాదు, చేస్తున్నారు.
చెప్పారా? Thank you. మాకు చేయట్లేదు, మాకు చేయట్లేదు.
ఆధార్ కార్డు ఇచ్చి
ఇప్పుడు ఉన్నారు, ఉన్నారు మాకు మా బాలాపల్లి ఏరియాలో జరగట్లేదు అది.
ఇస్తున్నావా లేదా?
ఇస్తున్నారు. విఆర్ఓ దగ్గర పోవాలంటే ఇంకేమేమి ఉంటుంది వ్యవహారం తెలుసు కదా, 3 బస్తాలు కొనుక్కోవచ్చు.
యూరియా పంపిణీ కార్డ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది సార్. అలాంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే తప్పకుండా యూరియా పంపిణీ కార్డును బేస్ చేసుకొని అట్లా భూములు అన్నిటి కూడా, అంటే కొన్ని ఆర్ఓఎఫ్ఆర్ భూములు ఉంటాయి, వాళ్ళకి పట్టా ఉండే వాళ్ళకి ఓకే, కొంత ల్యాండ్ డాక్యుమెంట్ సరిగా లేని భూములు ఉంటాయి. అన్ని రకాల భూములకి ఇలాంటి సిచ్యువేషన్లో ఒకసారి ఇన్స్పెక్షన్స్ అన్ని వెరిఫై చేసి వాళ్ళకి కూడా మనం యూరియా ఇస్తున్నాం సార్. అలాంటి వాళ్ళు ఇంకా యూరియా పొందని రైతులు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి కూడా మనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
మండలాలు కదా.
ముఖ్యంగా నా ఏరియాలో ఇవ్వలేదు
మా మండలంలో అయితే ఇస్తున్నాం సార్.
చెప్పాను నేను, మన బాగా వచ్చినప్పుడు కూడా చెప్పాను.
మిగతా ఎవరు కూడా చెప్తాం సార్, ఇబ్బంది లేదు.
ఇంకొకటి నిమ్మ రైతులు ఉన్నారు, నిమ్మ రైతులకు కూడా యూరియా కావాలి కదా,
ఇస్తున్నారు, ఇస్తున్నారు,
దానికి డాక్యుమెంట్ లేదు కదా.
అన్ని దగ్గరే ఇస్తున్నాం సార్ యూరియా.
వచ్చినాయి సార్. మినీ గోకులం
పట్టుకోమని చెప్పు.
ఇంకొక 12
మళ్ళీ ఒక 30 దాకా వచ్చింది ప్రపోజల్.
ఆ ప్రపోజల్స్ కూడా
ఎన్ని వస్తే తీసుకోండి. మన మండలానికి చాలా, జిల్లాలో మన మండలం టాప్. ఎన్ని వస్తాయో తీసుకోండి.
టోటల్ జిల్లాలో వెంకటగిరి మండలమే ఎక్కువ ఉన్నాయి సార్. మీ చొరవతో అన్ని శాంక్షన్ అయినాయి సార్. సో దానివల్ల గొంతు వాపు వ్యాధి అనేది వస్తుంది సార్. అది దానికి కూడా టీకాలు ఒక 4000 డోసులు టీకాలు తెప్పించున్నాం సార్. అది నిన్న డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నారు, కొన్ని చోట్ల మొదలు పెడుతున్నారు, వ్యాక్సిన్ చేస్తున్నారు సార్. వ్యాక్సినేషన్ దూడలన్నిటికీ కూడా వ్యాక్సినేషన్ జరుగుతూ ఉంది. అలాగే సీడ్ కూడా సబ్సిడీలో మొక్కజొన్నలు జొన్నలు సీడు తెప్పించి ఆల్రెడీ ఇచ్చున్నాం సార్. అయితే తక్కువ శాతం మందే వేసుకునే పరిస్థితి ఉంది ఇక్కడంతా. మనకి వ్యవసాయం దీంతో వరి వేసుకోవడం తప్పితే పశువుల కోసం మేత పెంచుకునే అలవాటు కొంచెం తక్కువ ఉంది సార్ ఏరియాలో. వచ్చినంత వరకు వస్తుంది సార్, వస్తుంది సార్.
సీడ్ వస్తుందా అడిగాను అప్పుడు కూడా.
మనం ఇప్పుడు దాకా అడిగిన వాళ్ళందరికీ ఇచ్చున్నాం సార్, సఫిషియెంట్గానే ఇచ్చున్నాం సార్.
ఎవరైనా చెప్పండి.
అది అలాగే ఆ గడ్డి వాళ్ళే వాడుకోవచ్చు. 33,000 రూపాయలు వాళ్ళకి అది ఆల్రెడీ అప్లికేషన్స్ ఒక 100 అప్లికేషన్ వరి అయిపోయిన తర్వాత ప్రాసెస్ చేసేదానికి అవకాశం ఉంది సార్. ఇది రేపు వచ్చే నెలలో షీప్ అండ్ గోటికి కూడా డీవార్మింగ్ నట్టల నివారణ కార్యక్రమం వచ్చే నెల 17వ తారీఖు నుంచి మొదలవుతుంది సార్. ఈ ప్రోగ్రామ్కి సంబంధించి ఆల్రెడీ మేము శాంపుల్స్ అన్ని కలెక్ట్ చేసేసి అక్కడ ఎటువంటి మందు ఇస్తే బెటర్గా ఉంటుంది అనేది దాని మీద పంపించేసి రిపోర్ట్ తీసుకొని పెట్టున్నాం సార్. దాని ప్రకారం వచ్చే నెల 17కి స్టార్ట్ అవుతుంది సార్ ప్రోగ్రామ్ అది. ప్రస్తుతానికైతే మా డిపార్ట్మెంట్ నుంచి ఇవే జరుగుతున్నాయి సార్ ప్రోగ్రామ్స్. Thank you. దానా మాదే సార్. అది ఆల్రెడీ అంటే ప్రతి సంవత్సరం.
అదేవిధంగా అయితే నిమ్మ తోటలు మనకి ఓవరాల్గా చాలా ఎక్కువ సార్. ఉన్న 5 మండలాల వరకు బాలేపల్లి కానీ, వెంకటగిరి కానీ, దర్శి కానీ నిమ్మ తోటలు చాలా ఎక్కువ. వాటి వరకు ఏమవుతుందంటే మనకి వచ్చే ఈ తుఫాన్ అనేది వాటికి కావాల్సిన నీటి ఎద్దడికి తగ్గట్టుగానే వస్తుంది సార్. అంటే డిసెంబర్, నవంబర్ నుంచి డిసెంబర్ లోపే వస్తుంది కాబట్టి ఆ నీరు వాటికి పూత రావడానికి ఉపయోగపడుతుంది సార్. దానివల్ల ఏంటంటే మనకి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా తక్కువ సార్. ఒకవేళ గాలి ఎక్కువ కొట్టి ఏదైనా చెట్టు పడిపోతే తప్ప మనకి డ్యామేజ్ అయితే పెద్దగా కనిపించదు సార్. గత 2 తుఫాన్ల గురించి కూడా మనకి నీటి ఎద్దడి ఎక్కువ ఉంది కాబట్టి అవి వాటికి ఉపయోగపడుతుంది.
ఆశాల ద్వారా మనం హాస్పిటల్కి రెఫర్ చేసాము. 15 మంది వరకు డెలివరీస్ అయిపోయినాయి. మిగతా వాళ్ళందరూ హాస్పిటల్లో రెఫర్ చేయడం జరిగింది. అలాగే లాస్ట్ టైం మనము కొన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ పెచ్చులు ఊడడం అవి గమనించాం సార్. ఎంపీడీఓ గారి ద్వారా లెటర్ పెట్టించి వాళ్ళని స్కూల్స్లోకి షిఫ్ట్ చేశాం సార్, ఒక 4 సెంటర్స్ని. అలా ఎక్కడైనా పెచ్చులు ఊడుతున్నా లేకపోతే అట్లా భవనాలు పాడైన వాటి వాళ్ళని పిల్లల్ని ఎవరిని పంపించొద్దని చెప్పేసి తెలియజేయడం జరిగింది సార్. తర్వాత వచ్చేసి అందరూ గర్భవతులు, బాలింతలు కూడా మనం ఇచ్చేటటువంటి పౌష్టికాహారాన్ని వినియోగించుకోమని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా మనము అంగన్వాడీ వర్కర్స్ ద్వారా అవేర్నెస్ చేసి హాస్పిటల్లోనే డెలివరీ అవ్వాల్సిందిగా, బాలింతల్ని కూడా వాళ్ళు సేఫ్ డెలివరీ అయిన తర్వాత పిల్లలకు సంరక్షణ ఏ విధంగా చూసుకోవాలనే విషయాల మీద కూడా ప్రతి ఒక్క ఇంటికి హౌస్ విజిట్ వెళ్ళి అంగన్వాడీ వర్కర్స్ ద్వారా అవేర్నెస్ చేయడం జరిగింది. Thank you
ఎక్కడికి వెళ్ళారు మీరు?
sir. మనకు కుప్పంపల్లి ఉంది సార్, షిఫ్ట్ చేశారు సార్. ఎంఈఓ గారి ద్వారా ఎంపీడీఓకి లెటర్ పెట్టాను సార్, కుప్పంపల్లిలో ఒకటి. తర్వాత విశ్వనాథపురం మేడం గారు చూసారు, అక్కడ రెంట్ హౌస్ ఏం దొరకకపోతే విశ్వనాథపురం ఎస్టీ సెంటర్ని స్కూల్లోకి షిఫ్ట్ చేశాం సార్. తర్వాత వచ్చేసి ఇళ్ల సముద్రం ఒక సెంటరు, అది కూడా బాగాలేకపోతే స్కూల్లోకి షిఫ్ట్ చేశాం సార్.
నాకు ఎంత ఇస్తే
తర్వాత మన మండలంలో ఎంజీఎన్ఆర్జీఎస్ రిపేర్స్ ఉన్నాయి సార్, కొన్ని రిపేర్స్ ఉన్నాయి.
రిపేర్లా? రిపేర్లా?
తర్వాత ఇన్కంప్లీటెడ్ అయ్యి ఇన్కంప్లీటెడ్
కంప్లీట్ అయిపోయినాయి, రిపేర్లు అయినాయి.
అలాగే సార్, ఇన్కంప్లీటెడ్ మనము ఒక మన సెంటర్స్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ ఎంజీఎన్ఆర్జీఎస్ ద్వారా, ఏపీఐ ద్వారా నాడు నేడు బిల్డింగ్స్ ఇన్కంప్లీటెడ్ ఉన్నాయి సార్. ఆ లిస్ట్ అన్ని కూడా తమకు సమర్పిస్తాను ఇప్పుడే.
అలాగే సార్, మీన్ వైల్ మనకు టౌన్లో వచ్చేసి 2 అర్బన్ సెంటర్లకు సీసీ రోడ్లకు, రాణిపేటలో సీసీ రోడ్లకు మనం టెండర్లు కూడా పిలవడం జరిగింది సార్. అలాగే జిమ్ ఎక్విప్మెంట్, గతంలో మీరు తెప్పించినటువంటి జిమ్ ఎక్విప్మెంట్ కూడా టెండర్ పిలవడం జరిగింది సార్. అలాగే మనకు వచ్చేసి సార్, కంపాలంలో తమరు ఇంటింటికి పర్యటన చేసినప్పుడు మీరు ఇచ్చిన హామీ మేరకు వాళ్ళకి ఒక బోర్ కావాలన్నారు సార్. ఆ బోర్ కూడా మనం టెండర్ పిలిచడం జరిగింది సార్. అది కూడా త్వరలోనే మీరు చెప్పిన డేట్ ఇస్తున్నారు సార్. ఆ డేట్ ప్రకారం మనం అక్కడ బోర్ వేసేసి బోర్ కూడా వేస్తున్నాం సార్. ఈ హాస్పిటల్స్ కూడా సార్, బూసితోట ఒకటి, టిడ్కో ఇండ్ల దగ్గర ఒకటి సార్. టిడ్కో ఇండ్ల దగ్గర ఉన్నది కొత్తగా మనం ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం సార్. ఇక్కడ బూసితోటలో ఉన్నది వచ్చేసి బేస్మెంట్ లెవెల్కి వచ్చేసి గతంలో నిలబడిపోయింది సార్. గత ప్రభుత్వంలో మరి వాళ్ళు ఎందుకు నిలబెట్టారో తెలియదు సార్, అప్పుడు నిలబడిపోయింది సార్. ఇప్పుడు మనం రీటెండర్ పిలిచాం సార్. అవి రెండు తమరు అనుమతి.
అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే డిఎస్పి గారికి, జిఎన్ఆర్ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, ఎంపీపీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు అందరికి కూడా, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అధికారులకి, అనధికారులకి, అలాగే కూటమి నాయకులకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా ఈ యొక్క దిత్వా తుఫాన్కి సంబంధించి మా స్థానిక శాసనసభ్యుల వారు ముందు నుంచే అధికారులను అలర్ట్ చేశారు. ఆ మీడియా ద్వారాగా పబ్లిక్లోకి బాగా వెళ్ళింది. అలాగే మేము కానివ్వండి, తహసీల్దారులు కానివ్వండి, అందరం కూడా ఈ దిత్వా తుఫాన్ గురించి బాగా అవేర్నెస్ కల్పించడానికి చాలా ప్రయత్నం చేశాం. మీడియా మిత్రులు బాగా సహకరించారు. అందరికీ దీని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుందనే దాని మీద విస్తృతంగా మీడియా వారి ద్వారా మేము తెలియపరచడం జరిగింది. దానికి అందరూ కూడా అలర్ట్గా ఉన్నారు. ఈసారి పోయినసారి కంటే కూడా ఈసారి చాలా ముందస్తుగానే మనం ప్రయత్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మా పోలీస్ శాఖ కాకుండా రెవెన్యూ, అలాగే ఎలక్ట్రికల్, R&B, revenue, అలాగే పంచాయత్, మున్సిపల్ వార్డు అందరూ కూడా వారి యొక్క సిబ్బందిని అక్కడ మోహరించడం జరిగింది. అనుక్షణం కూడా దీని మీద అప్రమత్తంగా ఉండటం జరిగింది. అదృష్టవశాత్తు ఈసారి మన నియోజకవర్గం మీద ఏ రకమైనటువంటి దుష్ఫలితాలు అయితే ఏం లేవు, అంతా కూడా మంచే జరిగింది. ఈ వాటరు ఈ దిత్వా తుఫాన్ ద్వారా వచ్చినటువంటి ఈ తుఫాను వల్ల మన నియోజకవర్గానికి అయితే లాభమే కానీ నష్టమైతే లేదు. ఇప్పటి వరకు నదులు మనకున్నటువంటి గొడ్డేరు వాగు కానివ్వండి, అలాగే కైవల్య రివర్ కూడా బాగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో లేకుండా అన్ని నదులు, అన్ని చెరువులు చాలా వరకు సఫిషియంట్ వాటర్ అయితే రావడం జరిగింది. ఏ రకమైనటువంటి డ్యామేజ్ కూడా జరగలేదు. కాబట్టి ఇది ఒక సంతోషకరమైనటువంటిది విషయమే. అలాగే ఈ మంత్ మనకు ఎక్కువగా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి నెల డిసెంబర్ నెల. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలలోనే మనకు ఎక్కువగా తుఫాను రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండటానికి మనం అధికారులు అందరూ ఏం చేయాలనే దాని మీద అనుక్షణం దీని మీద మనం దృష్టి సారించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. కాబట్టి thank you. ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
సైక్లోన్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఎదుర్కోవటానికి సిద్ధంగా ఒక 4 డేస్ నుంచి కూడా టీమ్స్ అన్ని కూడా ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకుని రెడీగా ఉన్నారు సార్. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కానీ ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నారు సార్. కాబట్టి మీ పైనుంచి ఆర్డర్స్ వచ్చేదాన్ని బట్టి మేమంతా కూడా ఫాలో అవుతాం సార్. మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నమస్కారం.
వేదిక మీద నుండి మన 9th battalion DSP గారికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, మన సిఐ గారికి, కమిషనర్ గారికి, సోదరులు గంగోటి నాగేశ్వర గారికి, సిసి నాయుడు గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులకు, అనధికారులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మనం ముఖ్యంగా ఇప్పుడు పెట్టుకోవడం ఈ తుఫాను గురించి మనం రివ్యూ పెట్టుకున్నాం. ఎందుకంటే అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి నష్టాలు జరగకుండా, ఏ చెరువు కూడా తెగకుండా ముందుగా మనం జాగ్రత్తలు తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇప్పుడు ఇది పెట్టుకున్నాం. టోటల్గా 256 ట్యాంక్స్ ఉన్నాయి. అందులో 219 ట్యాంక్స్కి మన వాళ్ళు 12 కోట్లు కూడా పెట్టారు. నేను 20 కోట్ల దాకా పెట్టమని చెప్పాను. ఇంకా కూడా అవసరమైతే డబ్బులకి ఇబ్బంది లేదు, ఏ ఏ ట్యాంక్స్ ఇంకా అవసరం పెట్టండి, అవి కూడా ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు అందరూ కూడా చెప్పడం ఏంటంటే ఇంకా నిండలేదు, మనకి అసలు రాలేదంటా ఉన్నారు. చాలా దగ్గరలో అందరికీ ట్యాంక్స్ ఫుల్ అయిపోయి వదిలేస్తున్నారు. కాబట్టి మనకిప్పుడు తెలుగు వాటర్ కూడా మనం వదిలేస్తున్నాం, అక్కడ ఫుల్ అయిపోయి. కాబట్టి దాన్ని ఏ ట్యాంక్ అయితే అవకాశాలు ఉంటాయో వాటి కూడా పెట్టి ఫుల్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. మళ్ళా వర్షాలు ఏదైనా ఉంటే అప్పుడు చూసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వేస్ట్గా నీళ్లు పోతా ఉన్నాయి. తెలుగు వాటర్ని వదిలేసి ఉన్నాం. ఆ వాటర్ని కూడా వేస్ట్ కాకుండా ఏ ఏ ట్యాంక్స్ అవకాశాలు ఉంటాయో ఆ ట్యాంకులు నింపుకోవాల్సిందిగా అందరినీ అధికారులు కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని కోరుతా ఉన్నాం. అందరూ కూడా అలర్ట్గా ఉండి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా రైతులు పుష్కలంగా బాగా పండించుకునే దానికి అందరూ కూడా కోఆపరేట్ చేస్తూ, ప్రభుత్వం కూడా రైతు నష్టపోకూడదు, రైతు లాభసాటిగా రావాలన్నదే మన ముఖ్యమంత్రి ముఖ్య ఉద్దేశం. అందుకని యూరియా కూడా కొరత ఉండదు. అయితే మన రైతులు ఏంటంటే ఒక ఎకరాకి 5 బస్తాలు 6 బస్తాలు వేస్తున్నారు. ఇప్పుడు మనం 3 బస్తాలు ఇక్కడ ఇస్తున్నాం. అవసరమైతే మళ్ళీ కూడా పెడతాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఫర్టిలైజర్స్ కూడా అందరికీ ఇస్తాం. ఎవరు కూడా టెన్షన్ పడబడలేదు. ఒకసారిగా తీసుకెళ్ళి స్టాక్ పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. అంచెలంచెలుగా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే వాళ్ళు ఆతృతగా మాకు ఇప్పుడే కావాలా అంత అంటే ఇప్పుడు అధికారులు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే లెక్క ప్రకారం వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ ఎంత వేస్తారో అంత ఇస్తారు, మళ్ళా సెకండ్ టైం కూడా ఇస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అధికారులు కూడా ఆ విధంగా అందరికీ రైతులు కూడా మోటివేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కూడా చెప్పండి, మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ప్రభుత్వం మీకు ఇచ్చేదానికి సిద్ధంగా ఉంది, ఎక్కడా ఇబ్బంది పెట్టదు. కాకపోతే మీరు స్టాక్ పెట్టుకోవాలంటే మాత్రం ఒకసారిగా ఇవ్వలేము. మీరు వాడుకుంటా ఉంటే స్టాక్ వస్తూ ఉంటుంది, మేము దించుకొని ఇస్తూ ఉంటామని కూడా చెప్పండి. ఎందుకంటే 2 లారీలు వచ్చాయి, ఇచ్చేసా, డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది, మళ్ళీ 2 పెడతాం. మీకు అలాంటి ఇబ్బంది లేదంటే నా దృష్టికి తీసుకురండి, నేనే మాట్లాడి కూడా పెట్టిస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ, ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. రైతుని అన్ని విధాలు ఆదుకుంటాం. రైతుని లాభసాటిగా తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా రైతులకు ఏం కావాలన్నా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారని చెప్పని కూడా తెలియజేస్తూ, అందరం కూడా రైతులకు ఉపయోగపడే విధంగా అందరం యాక్టివ్గా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
బావా ఒకరు వెనకరా చివరిలే.
గట్టిగా పనిచేయాలి.